UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
కొన్ని సందర్భాలు ఏంటంటే మీరు 24x7 మీరు ఉంటారు.
అవును.
బట్ ఆడియన్స్కి కన్వే చేసేది 1 అవర్. సో ఈ వన్ అవర్లో నెగిటివ్ కన్వేజ్ అయితే కన్వేజ్ అయిపోద్ది, లేకపోతే పాజిటివ్ కన్వేజ్ అయిపోద్ది. సో ఈ 24 అవర్స్ని మీరు ఎలా క్యారీ చేయగలరని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
అక్కడ క్యారీ వేరీలు ఏం లేవండి. పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకునే దాకా ఏం జరిగిందో అది జరిగినట్టే, అంతే అయిపోయింది. అది ఇప్పుడు ఎలా టెలికాస్ట్ అయిద్దో నా చేతిలో లేదు కాబట్టి you are going to play, prove yourself. ఇంకా అన్ని కెమెరాలు ఉంటాయి, ఎక్కడో ఒకటి చోట ఇప్పుడు మేబీ తప్పుగా నెగిటివ్గా అయిపోయి ఉండొచ్చు, బట్ నేను నెగిటివ్ కాదో నేను అనుకోవాలి, నాకు తెలియాలి అది.
అవును అవును
నేను నెగిటివ్ అయిపోయింది ఏంటి అని బాధపడితే ఇంకా అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ నేను ఇది కాదు అనేది నేను ప్రూవ్ చేస్తేనే పాజిటివ్ అనేది, అది చేయకపోతే నెగిటివ్గానే ఉంటా.
అవును. సో నిఖిల్ అంటే మాకు తెలిసిన వరకు, మేము కొంచెం తెలుసుకున్నంత వరకు ముక్కుసూటిగా మాట్లాడేస్తారు, ఏదున్నా నిర్భయంగా చెప్పేస్తారని మేము
అంటే క్యారీ ఫార్వర్డ్ చేయను, ఉంటే ఉండి చెప్పినట్టు ఉంటుంది.
అనేస్తారు. బట్ ఇదే ఆ హౌస్లో అలా చెప్తే చాలా నెగిటివ్ అవుతుందని, అంటే కొంతమందికి ఇప్పుడు I mean ప్రతి వీక్ నామినేషన్స్ అవ్వచ్చు, చిన్న చిన్న సిల్లీ రీజన్స్ నామినేషన్ చేసి మనం చూసాం. సో అదే అలాంటివి నెగిటివ్ అవుతాయి అనుకోవచ్చా?
ఇంకా వాళ్ళు ప్లే అది, ఇంకా వాళ్ళు ఇప్పుడు నేనైతే ఇలా ఇంతే బస్, నేను ఇంతే ఉంటే చెప్తా, లేదని లేదు.
ఓకే.
అది మీరు ఎలా నామినేషన్లో నన్ను దాన్ని రీజన్గా వాడతారా ఇలా ఇంకో చోట వాడతారా అది మీ ఇష్టం. జనాలు చూస్తారు కదా, మళ్ళీ 70-80 కెమెరాలు ఉంటాయి, చూస్తుంది కదా, కనిపిస్తుంది కదా.
సో నిఖిల్ ఇండివిజువల్గా ఆడతారా, గ్రూప్ అనేది క్రియేట్ అవుతుందా?
తెలియదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు వస్తున్నారో తెలియదు, ఎవరితో ఎలా బాండింగ్ వస్తుందో తెలియదు, ఎంత ఫ్రెండ్స్ అవుతాం, ఎంత ఫ్రెండ్షిప్ బాండింగ్ వస్తుందో ఏం తెలియదు.
ఓకే.
డిపెండ్స్. బట్ ఆబ్వియస్లీ వచ్చే కంటెస్టెంట్ అంతా ఇండివిజువల్ గేమ్ ఆడతారు.
నేను అవును,
సో మనం చెప్పలేం, emotions are something else beyond our limits అయిపోద్ది.
ఒక్కొక్కసారి కనెక్ట్ అయిపోద్ది, అది మనం చేయలేం.
ఇప్పుడు మనం ఒక బ్రదర్ ఒక ఫ్రెండ్ అయ్యామనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను, మీరు నన్ను అడగకుండా నా కోసం ఏదైనా చేసేస్తే నేను ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతా.
అవును.
సో అప్పుడు నేను చేసేస్తా. ఇంకా మనం గేమ్ పోతే పర్లేదు, నువ్వు బాగుండాలనే ఒక ఫ్రెండ్స్, అది అబ్బాయిలకి అబ్బాయిలకి ఒక ఫ్రెండ్షిప్ ఉంటే అలా అది వచ్చేస్తే ఎవరేం చేయలేరు.
అవును, ఎవరు ఆపలేరు కూడా.
అదే
అండ్ ఇంకోటి ఏంటంటే మీరు స్టార్టింగ్లో చెప్పినట్టు ఏదైనా నిర్మాణంగా చెప్పేస్తాను అన్నారు. సో కొన్ని సందర్భాల్లో అది చాలా నెగిటివ్ అనిపిస్తుంది. అదే ఇప్పుడు ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్ is wrong అయిపోతుంది ఎక్కడైనా.
రియాలిటీ షో కదండి, మరీ అంత ఉండకపోతే ఇప్పుడు మీరు తప్పు చేశారు, అయ్య బాబు ఇలా కాదు నాన్న ఇలా తప్పు చేసావు అలా చెప్పలేను నేను. నువ్వు తప్పు చేసావు బాస్, అక్కడ అంత టైం ఉండదు, ఎందుకంటే ఎవ్రీ వీక్ నామినేషన్ ఉంటుంది, ఎవ్రీ డే కౌంట్స్ అవుద్ది కదా. మనం మండే టు ఫ్రైడే ఏం ఆడతావు, సాటర్డే సండే పడిద్ది, అవునా? పడిద్ది, అది దెబ్బ పడిద్ది నాకు కానీ ఇంకో వేరే కంటెస్టెంట్ కానీ పడిద్ది.
అవును అవును అవును, ఎవరికైనా.
నేను తప్పు చేస్తే నేను ఖచ్చితంగా తలదించి సారీ చెప్తా, నాది లేదంటే నాకు ఖచ్చితంగా తలదించే ప్రసక్తి లేదు.
ఇంతకు ముందు కంటెస్టెంట్లు చూసుకుంటే కొంతమంది వెళ్ళే ముందు బయటకు మళ్ళీ కలిసి మాట్లాడుకునే వాళ్ళు, ఇలా వెళ్ళే వాళ్ళనే లాస్ట్ సీజన్ వరకు వచ్చింది. ఇప్పుడు చూసుకుంటే మేము లాస్ట్ టైం మిమ్మల్ని మాట్లాడిన వరకు తెలియదు మీకు ఎవరెవరు వెళ్తున్నారు అని కూడా. సో ఇప్పటికీ మీకు టోటల్గా తెలియదు ఎవరనేది
ఇద్దరు ముగ్గురే తెలుసు, అదే బయట వేరే వాళ్ళు చెప్తారు కాబట్టి తెలుసు, కానీ ఇంకా పర్టికులర్గా తెలియదు నాకేమి
అని టాక్ అయింది. సో అంటే ఏంటి తెలుసుకుందాం అని క్యూరియాసిటీ ఏం లేదా?
లేదు.
ఎందుకండి అది?
ఇప్పుడు నేను తెలుసుకున్న ఏం చేస్తా మ్యాక్స్ టు మ్యాక్స్? అరే వీళ్ళు వస్తున్నారు, వీళ్ళ మీద ఏం చేయొచ్చు, నాకెందుకు బాస్? నా గేమ్ మీద నాకు కాన్సన్ట్రేట్ చేయాలి, నేను నా దారి ఏముందో దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
ఓకే.
బేసిక్లీ ఇప్పుడు నువ్వు ఎలా ఆడుతావు అది నువ్వు నీతో ఆడితేనే తెలిసిద్ది. నీ గురించి వెనకాల నుంచి రీసెర్చ్.